నమస్తే, నవ్య న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. భావి భారత పౌరులైనటువంటి చిన్నారులను మంచి నడవడిక, క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడం ప్రభుత్వ పరంగా మా బాధ్యత. జిల్లా కేంద్రమైన బాపట్లలో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలం. విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేసిన సిపిఎం పార్టీ నేతలు. వేటపాలెం మండలం అక్కాయిపాలెం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం. పత్తి లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా. ప్రమాద సమయంలో జనసంచారం లేకపోవడంతో తప్పిన ప్రమాదం. బాలల దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రమైన బాపట్లలో మహిళాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీని నిర్వహించారు. ర్యాలీని జిల్లా కలెక్టర్ వెంకటమురళి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమానికి ముందుగా కలెక్టర్ వెంకటమురళి నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. బాలల దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రమైన బాపట్లలో మహిళాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీని నిర్వహించారు. ర్యాలీని జిల్లా కలెక్టర్ వెంకటమురళి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమానికి ముందుగా కలెక్టర్ వెంకటమురళి నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, అటువంటి చిన్నారులను మంచి నడవడిక, క్రమశిక్షణతో బాధ్యతగా నాణ్యమైన విద్యను అందించాల్సిన కర్తవ్యం ప్రతి తల్లిదండ్రులపైన ఉందన్నారు. బాలల హక్కుల పరిరక్షణకు తమ వంతుగా బాధ్యతగా కృషి చేస్తామన్నారు. ఇదే క్రమంలో సమాజంలో మంచి చెడులను బాలికలకు తల్లిదండ్రులు విధిగా అవగాహన కల్పించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. అనంతరం బాలల హక్కులను కాపాడతామంటూ మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించారు.
బాలల దినోత్సవం, చిల్డ్రన్స్ డే. మనము ఈ రోజున జిల్లా అధికారులందరూ, ముఖ్యంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్టాఫ్ అందరూ చిన్న పిల్లలందరితో కూడా కలిసి, స్కూల్ పిల్లలతో, గర్ల్ చిల్డ్రన్ తోటి ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం అనేది జరిగింది. సో ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటి అని ఈ రోజు మన బాపట్ల పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలియచేసేది ఏంటంటే, పిల్లలకి హక్కులు ఉన్నాయి. పిల్లలు అనేవాళ్ళు మనం ఇంట్లో మొక్కల్ని ఏ విధంగా శ్రద్ధగా, ఆసక్తిగా మనం పెంచుకుంటామో, నీళ్లు పోసి, ఎరువు పోసి ఏ విధంగా వాటిని జాగ్రత్తగా కాపాడి, కలుపులు తీసి పశు పక్షాదుల నుంచి కూడా వాటిని రక్షించుకుంటామో, అదే విధంగా మన ఇంట్లో పిల్లల్ని అపురూపంగా చూసుకోవాలి. వాళ్ళని క్రైమ్ నుంచి కాపాడాలి. వాళ్ళకి ఖచ్చితంగా చదువు చెప్పించాలి. గతంలో మనం అనుకున్నాం పద్నాలుగేళ్ల వయసు వచ్చే వరకు నిర్బంధ విద్య అని. కానీ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ వరకు కూడా మనం వాళ్ళని చదివించుకోగలిగితే ఈ సమాజానికి, ఆ కుటుంబానికి వాళ్ళు ఒక మంచి పౌరులుగా, సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా, సమాజంలో జరిగేటువంటి మోసాలు, కుతంత్రాలు, ఇబ్బందుల్ని తెలుసుకునే వాళ్ళుగా, వాటికి గురి కాకుండా, మరొకరిని వాటికి గురి చేయకుండా ఒక మంచి పౌరులుగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పట్ల, ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్ పట్ల ఇటీవల జరుగుతున్నటువంటి ట్రాఫికింగ్ కావచ్చు, నేరాలు కావచ్చు, అలాంటివన్నీ కూడా మనము సమాజంలో ఒక అవగాహనతో, పెద్దలందరి అవగాహనతో ఆ పిల్లలకి మనము అవగాహన కల్పించుకొని వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాలి. అదే విధంగా చిన్న పిల్లల్ని, పద్నాలుగేళ్ల లోపు వయసు ఉన్న వాళ్ళని ఎక్కడైనా ప్రమాదకరమైనటువంటి పనుల్లో పెట్టకూడదు. వాళ్ళని ఖచ్చితంగా బడిలోనే ఉండాలి. ఒకవేళ అలాంటి పనుల్లో ఎవరైనా పెట్టి చేయిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, వాళ్ళని గమనించినటువంటి వాళ్ళు, సోషల్ యాక్టివిటీ యాక్టివ్ గా సోషల్ యాక్టివిస్టులు, వీళ్ళు ఎవరైనా కూడా ఆ వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటి చిల్డ్రన్ సంరక్షణ కోసం ఉన్నటువంటి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా మీరు వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఒక్కరినైనా మీరు కళ్ళబడిన వాళ్ళని నిర్బంధం నుంచి విడిపించిన వాళ్ళు అవుతారు. అలాంటి పరిస్థితుల్లో నుంచి వాళ్ళు బయటకు వచ్చి చదువుకునే దానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా మనం ఇంకా పిల్లల్ని చూసుకున్నట్టయితే పెద్దలే, అంటే పేరెంట్సే వాళ్ళని పనుల్లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటది, ఆర్థికంగా ఇబ్బందులని ఇంకోటని చెప్పుకొని. సో అలాంటి పిల్లలందరినీ కూడా ఆ తల్లిదండ్రులకి భారం అయినట్టయితే మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో, రెసిడెన్షియల్ స్కూల్స్ లో మనం పెట్టి చదివించేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ అవేర్నెస్ తీసుకుంటారో, ఈ రోజు ఈ బాపట్ల పట్టణంలో కావచ్చు, లేదా మీడియా ద్వారా వింటున్న వాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు ఎక్కడైనా పనుల్లో ఉన్నట్టయితే మీరు వన్ జీరో నైన్ ఎయిట్ కి కాల్ చేసి చెప్పడం ద్వారా వాళ్ళ భవిష్యత్తుకి మీరు దోహదం చేసిన వాళ్ళు అవుతారు. తల్లిదండ్రులు కూడా ఈ అవేర్నెస్ తీసుకొని పిల్లల్ని చదివించుకోవడం అనేది చేయాలి. వాళ్ళ పిల్లల పట్ల ఎక్కడ కూడా క్రైమ్ జరగకూడదు. ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, ఒక మంచి సమాజంలో వాళ్ళు పెరిగి రాబోయే సమాజాన్ని వాళ్ళు నిర్మించాలి. క్రైమ్ రహిత, ఇటువంటి ఆ పిల్లల పైన అత్యాచారాల రహిత ఉండేటువంటి పరిస్థితుల్ని రాబోయే సమాజంలో మనం నిర్మించడం కోసం ఈ రోజు అందరం కూడా సంకల్పించినటువంటి పరిస్థితి. మనందరం కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏదైతే ప్లెడ్జ్ తీసుకున్నామో దాన్ని నిజం చేస్తూ మనం జీవితంలో పాటించాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని పారదర్శకంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం చీరాల ఏరియా కమిటీ ఆధ్వర్యంలో చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ట్రూ అప్ పేరిట వసూలు చేస్తున్న ఛార్జీలను రద్దు చేయాలని సిపిఎం చీరాల ఏరియా కార్యదర్శి బాబురావు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని పారదర్శకంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం చీరాల ఏరియా కమిటీ ఆధ్వర్యంలో చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేస్తామని, స్మార్ట్ మీటర్లు పెట్టబోమని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ట్రూ అప్ ఛార్జీల పేరుతో సుమారు పద్దెనిమిది వేల కోట్ల భారాన్ని ప్రజలపై మోపటం దారుణమన్నారు. ఇదే క్రమంలో దొడ్డిదారిన స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని అన్నారు. ఇక స్మార్ట్ మీటర్ల ద్వారా ప్రభుత్వాలు ఇచ్చే సబ్సిడీలు అమలు కావన్నారు. మరోవైపు నిత్యావసర సరుకుల ధరలు అరికట్టడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. చీరాల ప్రాంతంలోని అక్రమ ఇసుక తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని, రీచ్లను గుర్తించి ఉచిత ఇసుక పాలసీ అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు M Vasantharao, L Jayaraju, D Narapareddy, I V Prasad, B Subbarao, Bahujana Rajyam నాయకులు ఎస్కే జిలాని, శేషయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచము, గత ప్రభుత్వం విపరీతంగా భారాలు వేసింది, మేము వస్తే అవసరమైతే తగ్గిస్తాము అని చెప్పని కూడా చెప్పారు. కానీ ఈరోజు దానికి భిన్నంగా ఈపాటికే పదకొండు వేల కోట్ల రూపాయలు, ఏడు వేల కోట్ల రూపాయలు అమల్లోకి తీసుకొచ్చారు డిసెంబర్ నుంచి. ఇంకొక పదకొండు వేల కోట్ల రూపాయలు పెంచడానికి సిద్ధం చేశారు. అంటే మొత్తం ప్రజల మీద భారం వేయడానికి సిద్ధం చేశారు. చూస్తే ఈరోజు మూడు సిలిండర్లు అని చెప్పని ప్రారంభించారు. మూడు సిలిండర్లకు ఇచ్చేది రెండు వేల ఎనిమిది వందల కోట్లు. కానీ ఒక పక్క రెండు వేల ఎనిమిది వందల కోట్లు రాయితీ ఇస్తూ మరొక పక్క పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది అని చెప్పారంటే ఈ ప్రభుత్వ వైఖరి ఏంటో అని చెప్పనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాలు మేము ధర్నా చేసిన కారణం గత ప్రభుత్వాలు చేసిన తప్పులు. మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మరి మహిళల మీద జరిగేటువంటి దారుణాన్ని మేము అరికడతాం అని ఎన్నెన్నో మాయమాటి చెప్పి ఈ రోజున ఈ రోజున అధికారం వచ్చారు వాళ్ళు. మరి వచ్చింది మొదలు అన్నీ కూడా ధరలు పెరుగుతూనే ఉన్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, దళితులు దళితులు హింసించబడతా ఉన్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు కూడా మేము తగ్గిస్తామని చెప్పే కరెంట్ ఛార్జీలు ఇరవై రెండు ఇరవై మూడుకి దాదాపు ఆరు వేల కోట్లు వసూలు చేశారు. మరలా ఇప్పుడు మళ్ళీ ఒక పది పదిహేను వేల కోట్లు మేము వసూలు చేస్తామని ముందుకు వస్తా ఉన్నారు. అంటే మేము చెప్పిన మాటకి కట్టుబడిన ప్రభుత్వాలు అలాంటప్పుడు ప్రజలకు వాళ్ళు ఏమి చేయాలని వచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
మేము రకరకాల పనులు చేస్తామని చెప్పి ఈ రోజు నువ్వు ఏదైతే చెప్పావో మళ్ళా వాటి తిరుగుతాడి అవి చేస్తాం ఇవి చేస్తామని మీటర్లు పగల కొడతామని చెప్పి దొంగ మాటలు మాయమాటలు చెప్పి ప్రజలకు వచ్చి ఈరోజు పేదల్ని మరింత దోచుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా వాళ్ళు బుద్ధి వచ్చేలా మనం మనం చేయాలా. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలకి వాళ్ళు మేలు కూర్చేలా వాళ్ళ యొక్క వాళ్ళ కోసం ప్రాకారం ద్వారా మనం ఏ విధంగా పాలనకు వచ్చాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వంగా ప్రజలపైన ఎలాంటి భారాలు వేయబో వేయబోమని చెప్పి చెప్పారు. మరీ ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి చెప్పి చెప్పారు. ఈరోజు పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని విద్యుత్ భారాల్ని ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజలపైన భారాలు మోపుతా ఉన్నారు. ఇంకొక వైపున స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలోనే ప్రజా అనేక ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు డిమాండ్ చేసి ఆ డిమాండ్కి అనుగుణంగా స్మార్ట్ మీటర్లు పెట్టబోమని చెప్పేసి స్మార్ట్ మీటర్ల కంపెనీతో చేసుకున్న ఒప్పందం ఏదైతే ఉందో ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీగా చెప్పాడు. ఈ రోజు ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఉన్న పరిస్థితి ట్రూ అప్ ఛార్జీల్ని ఒకటి ఇరవై రెండు సంబంధించి, ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించి, దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు భారాన్ని ప్రజలపైన రుద్దాడు. ఈ భారాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు వామపక్షాలుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తామని చెప్పి అన్నారు. ఈరోజు చీరాల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు బిగించడం అని చెప్పంటే భవిష్యత్తులో సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్టుగా ఈ ఫోన్ కరెంటు బిల్లు కూడా రీఛార్జ్ చేసుకుంటే కరెంట్ ఉంటది, లేనప్పుడు కరెంట్ ఆటోమేటిక్ గా కట్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఇప్పటి వరకు ప్రభుత్వం ఇస్తున్నట్టు అనేక రాయితీలు దళితులు, గిరిజనులు, ఇతర బీసీ వృత్తిదారులకు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఉచిత విద్యుత్ అమలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ ద్వారా ఎస్సీ లేరు, ఎస్టీ లేరు, ఇతర ఏ ఏ కుల ఏ కులానికి కానీ ఏ వర్గానికి కానీ సబ్సిడీలు కానీ రైతులు సబ్సిడీ ఇస్తామని చెప్పి సబ్సిడీ బ్యాంక్ అకౌంట్ లో క్రెడిట్ చేస్తాం.
వేటపాలెం మండలం అక్కాయిపాలెం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికంగా ఉన్న ఓ ప్రైవేటు కంపెనీ నుంచి పత్తిలోడుతో జాండ్రపేట నుంచి జాతీయ రహదారిపైకి వెళ్లే క్రమంలో అక్కాయిపాలెం మలుపు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. వేటపాలెం మండలం అక్కాయిపాలెం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికంగా ఉన్న ఓ ప్రైవేటు కంపెనీ నుంచి పత్తి లోడుతో జాండ్రపేట నుంచి జాతీయ రహదారిపైకి వెళ్లే క్రమంలో అక్కాయిపాలెం మలుపు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో జనసంచారం కానీ వాహనాల రాకపోకలు కానీ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. ఇక ప్రమాద సమయంలో వాహనాల రాకపోకలు, జనసంచారం కనుక ఉంటే ప్రమాద తీవ్రత మరోలా ఉండేది. అయితే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన లారీ డ్రైవర్, క్లీనర్ ఇద్దరు బయటకు దూకేయడంతో సురక్షితంగా బయటపడ్డారు. ఇక రోడ్డుకు పక్కనే అతి తక్కువ ఎత్తులో విద్యుత్ తీగలు ఉండటంతో డ్రైవర్ విద్యుత్ తీగలను తప్పించే క్రమంలో లారీ ప్రమాదానికి గురైనట్లు లారీ యజమాని తెలిపారు.
కంటిన్యూ. సార్, నా పేరు కరుణాకర్, మాది నర్సరావుపేట. మా వెహికల్ వచ్చేసి కేపాల్ నుంచి లోడ్ అయ్యింది. ఈ దారి కరెక్ట్ లేదు సార్. ఇటేమో వైర్లు ఉన్నాయి, ఇక్కడ గుంత చూడండి, రోడ్ కరెక్ట్ లేదు. ఆ వైర్లు తగులుతుంటే డ్రైవర్ భయపడి కొద్దిగా లెఫ్ట్కి వచ్చేసాడు. బండి లాగేసి సైడ్ పడిపోయింది. హైట్ లోడ్ బండి చాలా డ్యామేజ్ అయిపోయింది, చాలా నష్టం జరిగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఎలా చేయాలో అర్థం కావట్లేదు. మాలాగా ఎవరు నష్టపోకుండా ఈ రోడ్డు కరెక్ట్ చేయాలని చెబుతున్నా. ఇంకేం చేస్తాం, మాకు జరిగిన నష్టం అయితే ఎవరు ఇవ్వరు, అంతే.
అన్న.
ఓ లక్ష రూపాయలు నష్టం అయిపోయింది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. వేటపాలెం మండలం కొత్తపేటలోని రవి సుబ్బారాయుడు కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని సముద్ర తీరంలోని రిసార్ట్స్ యజమానులతో చీరాల డీఎస్పీ మహమ్మద్ మెయిన్ సమావేశమయ్యారు. ఇక సమావేశంలో తీర ప్రాంతంలో పర్యాటకుల భద్రతకు చేపట్టాల్సిన అంశాలపై చర్చించారు. సముద్ర తీరంలో ప్రమాదాల నియంత్రణపై పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లు చీరాల డీఎస్పీ మహమ్మద్ మొయిన్ అన్నారు. వేటపాలెం మండలం కొత్తపేటలోని రవి సుబ్బారాయుడు కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని సముద్ర తీరంలోని రిసార్ట్స్ యజమానులతో చీరాల డీఎస్పీ మహమ్మద్ మొయిన్ సమావేశమయ్యారు. సమావేశంలో తీర ప్రాంతంలో పర్యాటకుల భద్రతకు చేపట్టాల్సిన అంశాలపై చర్చించారు. పర్యాటకుల భద్రతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రమాదాల నియంత్రణలో చర్యల్లో భాగంగా గజ ఈతగాళ్లకు డీఎస్పీ పలు సూచనలు చేశారు. ముఖ్యంగా కార్తీక మాసం పుణ్యస్నానాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు చేపట్టాలన్నారు. సమావేశంలో Chirala rural C I Seshagiri Rao, Vetapalem S I Venkateswarlu, Epurupalem Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
Vetapalem Saint Ann's College of Engineering Technology కళాశాలలో జేఎన్టీయూకే కాకినాడ ఆధ్వర్యంలో weight lifting inter college tournament university team selections విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. జేఎన్టీయూకే కాకినాడ ఆధ్వర్యంలో weight lifting inter college tournament university team selections విజయవంతంగా ముగిసినట్లు సెయింట్ ఆన్స్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. కళాశాలలో నిర్వహించిన టోర్నమెంటుకు సంబంధించి ఆయన మాట్లాడుతూ క్రీడలు శారీరక మానసిక దృఢత్వానికి ఎంతగానో దోహదపడతాయన్నారు. పోటీల్లో పాల్గొనేందుకు హాజరైన విద్యార్థులకు వసతి, భోజన సదుపాయాలు కల్పించినట్లు కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు J N T U K sports council member Annam Srinivasarao తెలిపారు. కాగా పోటీలకు పరిశీలకులుగా జేఎన్టీయూకే యూనివర్సిటీ నుంచి డాక్టర్ ఎన్ శేషగిరిరావు హాజరయ్యారు. అనంతరం ఆయన వివిధ కేటగిరీలో గెలుపొందిన అభ్యర్థులు వివరాలను ప్రకటించారు. చీరాల పొలిమేర రోడ్లోని మహిళా మండలి వృద్ధాశ్రమంలో దాతల సహాయ సహకారాలతో వృద్ధులకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సామాజిక సేవ కార్యక్రమాల్లో భాగంగా తమకి ఉన్నంతలో కొంత నిరుపేదలకు చేయూతనందిస్తున్నామని దాత గొట్టిపాటి కమలాకర్ అన్నారు. చీరాల పొలిమేర రోడ్లోని మహిళా మండలి వృద్ధాశ్రమంలో గొట్టిపాటి ప్రభావతి జ్ఞాపకార్థం దాత కమలాకర్ సహాయ సహకారాలతో వృద్ధులకు ఉచిత అన్నదాన కార్యక్రమానికి నిర్వహించారు. ఇక భవిష్యత్తులో సైతం సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామన్నారు.
సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మీ సమక్షంలో జరుపుకోవటానికి వారి భర్త, వారి మనవడు, వాళ్ళ బంధువులు ఈ ఏర్పాటు చేస్తున్నారు. మీ అందరికీ తృప్తిగా భోజనాలు పెట్టాలని తర్వాత మీకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మీరు వారి ఆమె ఆత్మ శాంతించాలని ఒక్కసారి
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వడ్డికాసులవాడు వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు రెండు కంపార్ట్మెంట్లలో దర్శనానికి వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు ఎనిమిది గంటల్లో సర్వదర్శనం అవుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని అరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా ఇరవై వేల ఆరు వందల ముప్పై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఆదాయం వచ్చిందని పేర్కొన్నారు.
చీరాల పట్టణంలోని హైస్కూల్ రోడ్లోని చీరాల శాఖ గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను చీరాల మండల విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యేశ్వరరావు ప్రారంభించారు. విద్యార్థి దశలో పుస్తక పఠనం ప్రతి విద్యార్థి అలవర్చుకోవాలని చీరాల మండల విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యేశ్వరరావు చీరాల పట్టణంలోని హైస్కూల్ రోడ్లోని చీరాల శాఖ గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను చీరాల మండల విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యేశ్వరరావు ప్రారంభించారు. కార్యక్రమానికి ముందుగా బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతదేశ మొదటి ప్రధాని భారతరత్న స్వర్గీయ పండిత జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు వారం రోజులు నిర్వహించనున్నట్లు తెలిపారు. విద్యార్థులకు వివిధ పోటీలు పెట్టడం జరిగిందన్నారు. ఎక్కువ మంది విద్యార్థులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. అనంతరం విద్యార్థులకు పాటల పోటీలు నిర్వహించారు. న్యాయ నిర్ణేతలుగా వడలి రాధాకృష్ణ, రూపాదేవి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గ్రంథ పాలకురాలు D Dhanamma, V R S and Y R N engineering college principal doctor V Ravikumar, Chunduri Krishnamurthy, Tadavarthi Chandrasekhar, Emmanuel తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదైనా కాంపిటీషన్స్ మన భవిష్యత్తు అంతా కూడా ఏంటంటే ముందుగా మనం కాంపిటీషన్స్ని మనం లైబ్రరీ మన మండలంలోని, లేదా టౌన్లోని, మండలంలోని అన్ని పాఠశాలల నుంచి ఎక్కువ మంది హాజరై వీటిల్లో కాంపిటీషన్లో పాల్గొని.
మరి ప్రైజులు తీసుకోవాలని కోరుతున్నాను నేను. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన ఎంఈఓ గారికి ఎన్నో పనులు ఉన్నాయి, అసలు అసలు రాలేనమ్మా అన్నారు. సార్కి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. రానున్న మూడు రోజుల్లో కృష్ణా, గుంటూరు, నెల్లూరు, బాపట్ల, ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే నిన్నటి నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తీరం వెంబడి ఉన్న నెల్లూరు, గుంటూరు, తిరుపతి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, కావలిలో రాత్రి నుంచి వర్షాలు పడుతున్నాయి. ఇక జనజీవనం స్తంభించిపోయింది. అల్పపీడనం ప్రభావంతో నాలుగు రోజుల పాటు తమిళనాడు, మూడు రోజుల పాటు ఏపీపై ప్రభావం ఉంటుందని వివరించారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. బ్రెజిల్ సుప్రీంకోర్టు సమీపంలో ఇవాళ బాంబు పేలుళ్లు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. బ్రెజిల్ రాజధాని బ్రెసిలియాలో ఈ పేలుళ్లు సంభవించాయి. Supreme court, parliament, presidential palace ఉన్న కూడలి వద్ద పేలుడు జరిగింది. ఓ వ్యక్తి కోర్టు ఆవరణలో ఎంటర్ అయ్యేందుకు ప్రయత్నించారని, అతన్ని అడ్డుకున్న సమయంలో పేలుళ్లు జరిగినట్లు బ్రెసిలియా డిప్యూటీ గవర్నర్ తెలిపారు. బిల్డింగ్ బయట ఓ మృతదేహాన్ని గుర్తించినట్లు పోలీసులు వెల్లడించారు. పేలుళ్ల ఘటనను ఆ దేశ సొలిసిటర్ జనరల్ జార్జ్ ఖండించారు. సుప్రీంకోర్టు బిల్డింగ్ బయట ఓ మృతదేహం ఉందని, కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించలేదు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అరుదైన గౌరవం దక్కింది. ఉత్తర అమెరికా ఖండంలోని కరేబియన్ ప్రాంతంలోని డొమినికా భారత ప్రధాని నరేంద్ర మోదీకి అత్యున్నత జాతీయ గౌరవాన్ని ప్రదానం చేస్తున్నట్లు ప్రకటించింది. మహమ్మారి సమయంలో డొమినికాకు చేసిన కృషికి, భారత్ డొమినికా మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో ఆయన చేసిన అంకిత భావానికి గుర్తింపుగా ప్రధాని మోదీకి డొమినికా తన అత్యున్నత జాతీయ award Dominica award of honour ను ప్రదానం చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక చిన్న కరేబియన్ ద్వీప దేశమైన డొమినికా భారత ప్రధాని నరేంద్ర మోదీని తమ దేశ అత్యున్నత జాతీయ గౌరవంతో సత్కరించనున్నట్లు ప్రకటించింది. ఏపీ విద్యార్థులకు కూటమి సర్కార్ అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ఒక్కో విద్యార్థికి ఆరు వేలు ఆర్థిక సాయం చొప్పున సుమారు పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్ల నిధులను విడుదల చేసింది. ఇంతకీ ఈ ఆర్థిక సాయం ఎందుకని అనుకుంటున్నారా? కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సమగ్ర శిక్ష అభియాన్ పథకం ప్రకారం సీఎం చంద్రబాబు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. విద్యా హక్కు చట్టం ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలు, మూడు కిలోమీటర్ల లోపు ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ఐదు కిలోమీటర్ల లోపు ఉన్నత పాఠశాలలు ఉండాలి. ఒకవేళ అంతకన్నా దూరంగా ఉంటే ఈ ఆర్థిక సాయంతో విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. రాష్ట్రంలోని విద్యార్థులు తమ నివాసానికి దూరంగా ఉండే పాఠశాలలకు వెళ్లేందుకు వీలుగా ఈ మొత్తాన్ని ట్రావెల్ అలవెన్సులుగా ఉపయోగించుకోనున్నారు. సీఎం చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులకు లబ్ధి పొందనున్నారు. ప్రముఖ కార్ల తయారీ సంస్థ రెనాల్ట్ తన కాంపాక్ట్ ఎస్యూవీ డస్టర్ మోడల్ కారును వచ్చే ఏడాది భారత మార్కెట్లో ఆవిష్కరించనుంది. ప్రస్తుతం ఇండియన్ రోడ్లపై ప్రయోగాత్మకంగా పరీక్షిస్తున్నారు. రెనాల్ట్ గ్లోబల్ మోడల్ కార్లు శాండరో, లోగాన్ మోడల్ కార్ల మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు డస్టర్ కంపెనీ సీఎంఎఫ్బి ప్లాట్ఫామ్ పై రూపుదిద్దుకుంది. భారత్ మోడల్ రెనాల్ట్ డస్టర్ పూర్తిగా లోకల్ పరిస్థితులతో పాటు ఇతర కార్లతో పోటీ పడుతుంది. ఇక కొత్త డస్టర్ కారులో ప్యాసింజర్లకు లగేజీ రూమ్ కు మరింత స్పేస్ కల్పిస్తోంది. పాత మోడల్ కారు కంటే కొత్త డస్టర్ కారు పొడవుగా ఉంటుంది. నాలుగు వేల మూడు వందల నలభై మిల్లీమీటర్ల పొడవు. ఇక వీల్ బేస్ రెండు వేల ఆరు వందల యాభై ఏడు ఎంఎం కలిగి ఉంటుంది. న్యూ రెనాల్ట్ డస్టర్ ఐదు driving modes auto, snow, mud, sand, off road, ఎకోతో పాటు నాలుగు ఇంటూ నాలుగు టెరైన్ కంట్రోల్ కలిగి ఉంటుందని భావిస్తున్నారు. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ ఎప్పుడు ఎలా ఆడతాడో తెలీదు. క్రీజ్ లో కుదురుకున్నాడంటే మాత్రం భారీ షాట్లతో విరుచుకుపడతాడు. స్పిన్నర్లను ముప్పు తిప్పలు పెడుతూ రివర్స్ స్వీప్ స్వీప్ షాట్లతో బౌండరీల మోత మోగిస్తాడు. ఈ మధ్య పెద్దగా రాణించని మ్యాక్స్వెల్ టీ ట్వంటీ మ్యాచ్లో తన స్టైల్లో రెచ్చిపోయాడు. పాకిస్తాన్ పేస్ బౌలర్లను ఊచకోత కోస్తూ స్కోర్ బోర్డును ఉరికించాడు. ముఖ్యంగా పాక్ ప్రధాన పేసర్ షాహీన్ అఫ్రిదీని లక్ష్యంగా చేసుకుని మ్యాక్సీ ఓ రేంజ్ లో చెలరేగాడు. బ్రిస్బేన్ లోని గబ్బా స్టేడియంలో మ్యాక్సీ విధ్వంసక ఇన్నింగ్స్ ఆడాడు. ఉన్నంతసేపు పాక్ బౌలర్లను వణికించాడు. యువ పేసర్ నసీం షా వేసిన రెండో ఓవర్లో అసీస్ చిచ్చరపిడుగు నాలుగు సున్నా నాలుగు నాలుగు బాదాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భావి భారత పౌరులైనటువంటి చిన్నారులను మంచి నడవడిక, క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడం ప్రభుత్వ పరంగా మా బాధ్యత. జిల్లా కేంద్రమైన బాపట్లలో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలం, విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేసిన సిపిఎం పార్టీ నేతలు. వేటపాలెం మండలం అక్కాయిపాలెం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం, పత్తి లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా, ప్రమాద సమయంలో జనసంచారం లేకపోవడంతో తప్పిన ప్రమాదం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.